ఆ సర్టిఫికేట్ అట్లా పట్టుకోండి సార్, ఇచ్చినట్లు నిన్న తీసుకున్న లోగో.
ముందుగా మీడియా మిత్రులకు గుడ్ ఆఫ్టర్నూన్, అదేవిధంగా ధన్యవాదాలు. నా పేరు ఆర్కే కంబగిరి స్వామి. నేను Human Rights Protection Commission of India national చైర్మన్గా విధులు నిర్వహిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు కర్నూలు జిల్లా మార్కాపురం మార్కాపురం గ్రామం నుండి జిల్లా Human Rights Protection Commission of India H R P C I educational cell మరియు పబ్లిక్ రిలేషన్ సెల్ డిస్టిక్ చైర్పర్సన్గా నియమితులైన కె అయ్యన్న గారు ఈరోజు అదేవిధంగా కర్నూలు జిల్లా వ్యాప్తంగా పర్యటనలో భాగంగా ఈరోజు వారికి అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అదేవిధంగా నంద్యాల జిల్లా వైస్ చైర్మన్గా మహిళా సెల్ మహిళా సెల్ వైస్ చైర్మన్గా సుజాత గారిని, అదేవిధంగా బేతంచెర్ల మండల చైర్మన్గా మహిళా సెల్ రేణుక గారిని కూడా ఈ యొక్క సంస్థ వెంట నియమిత నియామకం చేయడంతో వెంటనే నియామక పత్రాన్ని కూడా అందరం అందజేయడం జరిగింది. వీరి యొక్క విధి నిర్వహణ ఈ ఈ యొక్క హ్యూమన్ రైట్స్ సంస్థలో ఉన్నటువంటి విభాగాల చైర్మన్స్ను నియమితుల నియామకం చేసిన వెంటనే ఆయా విభాగాల్లో విధులు నిర్వహించాలని, మానవ హక్కుల పరిరక్షణ మరియు మహిళా హక్కు చట్టాల గురించి, బాల్య వివాహాల నిషేధం గురించి, బాల్య వివాహాల అరికట్టే విధంగా, అదేవిధంగా ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునికి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి సవరించినటువంటి చట్టాలు, అదేవిధంగా భారత రాజ్యాంగం యొక్క చట్టాలను అన్నిటినీ అవగాహన కల్పిస్తూ హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తూ, అదేవిధంగా విద్యార్థులకు డ్రగ్స్ మీద అవగాహన కల్పిస్తూ నిషేధం డ్రగ్స్ డ్రగ్స్ నిషేధం గురించి, అనంతరం ఈ యొక్క సోషల్ మీడియాలో బలవుతున్నటువంటి ప్రజలను సోషల్ మీడియాలో సైబర్ క్రైమ్ చట్టాల క్రైమ్ గురించి, అదేవిధంగా చట్టాల గురించి అవగాహన కల్పిస్తూ కాలేజెస్లో విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ యొక్క చట్టాలను అందరికీ అవగాహన కల్పించే విధంగా ఈ Human Rights Protection Commission of India సంస్థ వ్యవహరిస్తుందని, అదేవిధంగా ఈ యొక్క హ్యూమన్ రైట్స్ సంస్థ నందు నియమితులైనటువంటి చైర్మన్స్ కూడా అన్ని స్కూల్స్, హాస్పిటల్స్ అన్ని విజిట్ చేసి తదుపరి నివేదిక అక్కడ ఏదైనా అన్యాయం అక్రమాలు జరిగిన కూడా ఆ సంబంధిత మేజిస్ట్రేట్, జిల్లా మేజిస్ట్రేట్ గారిని దృష్టికి తీసుకువెళ్ తీసుకువెళ్ళవలసిందిగా, అదేవిధంగా స్టేట్లో మన యొక్క కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అందుబాటులోనే ఉంటుంది. అదేవిధంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ న్యూఢిల్లీలో కూడా ఉంటుంది. వారి దృష్టికి, కమిషన్ దృష్టికి తీసుకెళ్ళి అన్ని సమస్యలను పరిష్కరించే విధంగా విధులు నిర్వహించాలని, సంస్థ యొక్క నిబ నియమ నిబంధనలతో విధులు నిర్వహించాలని తెలియజేస్తూ కోరుకుంటున్నాను.